దేవునికి మహిమ కలుగును గాక. యెహోషువ గ్రంథం ఆరో అధ్యాయం ద్వారా దేవుడు మాట్లాడిన మాటలు మనం చూద్దాం రండి. ఆ కాలంలో ఇశ్రాయేలు భయం చేత ఎవడును వెలుపలికి పోకుండాను లోపలికి రాకుండాను యెరికో పట్టణము ద్వారము గట్టిగా మూసివేయబడెను. చూడండి, యెరికో పట్టణం తాలూకా గోడలు, ఎందుకంటే ఇశ్రాయేలు భయం పట్టుకుని ప్రజలకు, దేవుని ప్రజల తాలూకా దేవుని ప్రజల తాలూకు భయం పట్టుకొని లోకస్తులకి దేవుని ప్రజలు వచ్చినప్పుడు వాళ్ళు ఏమి చేస్తారో ఏమి జరుగుతుందో అని ఆలోచన చేతనే ఇశ్రాయేలు భయం చేత లోపలికి అటు రాకుండా వెలుపల నుంచి బయటకు రాకుండా యెరికో పట్టణము తాలూకా ప్రహారీ కట్టి దానికి ద్వారము గట్టిగా మూసివేయబడి ఉండెను. అయితే యెహోవా యెహోషువతో ఈ రీతిగా అంటూ ఉన్నాడు, ఇదిగో యెరికోను దానిలోని రాజును పరాక్రమగల శూరులను నీ శూరులను నీ చేతికి అప్పగించుచున్నాను. యెరికో దేశాన్ని మీకు అప్పగిస్తాను, యెరికో రాజును అప్పగిస్తాను, యెరికోలో ఉన్న బలమైన పట్టణాలన్నింటినీ కూడా మీకు అప్పగిస్తాను అని ప్రభువారు మాటిస్తూ ఉన్నారు. అంచేతనే మనకి దేవుడు ఏదైతే ఇవ్వాలనుకుంటున్నాడో అక్కడ ఉన్నటువంటి ప్రజలకు గుండెలు అవిసిపోతూ ఉన్నాయి. అక్కడ అమోరీ రాజులు, కనానీ రాజులు, అరాదు రాజులు ఎవరున్నప్పటికీ కూడా, అమోరీయులు ఎవరున్నప్పటికీ కూడా వాళ్ళందరూ కూడా వాళ్ళ గుండెలు అవిసిపోయినట్లు దేవుడు చేస్తూ ఉన్నాడు. అదే భయం పట్టుకుంది ఆ దేశస్తులకి. అయితే దేవుడు అంటున్నాడు, ఏడు దినాలు మీరు పొట్టేలు కొమ్ము బోర్లు పట్టుకొని ఏడు దినాలు ఆ యెరికో చుట్టూ కూడా తిరగండి. ఏడవ రోజున మీరు గట్టిగా కేకలు వేయండి. కేకలు వేస్తూ స్తుతిస్తూ బోరలు ఊదుతూ మీరు స్తుతిస్తూ ఏడు మార్లు తిరగండి. ఆ యెరికో గోడ నేను కూల్చివేస్తాను, మీరు స్వాధీనం చేసుకుంటారు అని దేవుడు చెప్పినప్పుడు యెహోషువ అదే రీతిగా ఆ పట్టణానికి వచ్చి ఆ ప్రజలతో చెప్పి, ఇదిగో ఏడు దినాలు మనం చుట్టూ తిరుగుదామంటే ఏడు రోజులు కూడా యెరికో పట్టణం చుట్టూ కూడా తిరుగుతూ ఉన్నారు, గోడ చుట్టూ కూడా. ఏడవ దినాన మరి ఆయన చూడడానికి వచ్చేటప్పుడు ఏడవ దినాన ఏడు రోజులు ఏడు సార్లు ఆ రోజు ఏ ఏడవ రోజున ఏడు సార్లు కేకలు వేయగా, ముప్పై ఇరవై వాటిలో అంటున్నాడు కదా, యాజకులు బూరలు ఊదగా ప్రజలు కేకలు వేసిరి. ప్రజలు కేకలు వేసిరి. ఆ కేకలు వేసినప్పుడు అంటున్నాడు, ప్రజలందరూ ఆ ధ్వని వినినప్పుడు, ఆ బోరలు వినినప్పుడు ప్రజలు ఆర్భాటంగా కేకలు వేయగా ప్రాకారములు కూలిపోయింది. చూడండి, దేవుడు యెరికో పట్టణం అంటే చాలా అద్భుతమైన పట్టణం అది. అది సువాసన గల పట్టణం, అది ద్రాక్షలు గల పట్టణం, అది కనాను దేశంలో మొట్టమొదటి పట్టణాలు అవన్నీ కూడా అద్భుతమైన పట్టణాలు. ఆ పట్టణం చుట్టూ ఉన్న గోడలను పడగొట్టడానికి ఏమి దేవుడు తేలేదు కానీ, ప్రజలు ఏమి తేలేదు కానీ, కేవలం ఒక ప్రార్థన, ఒక స్తుతులు, ఒక కేకలు, స్తుతుల కేకల ద్వారానే ఆ గోడలు కూలిపోయినట్టుగా చూస్తూ ఉన్నాం. ఆ పట్టణంలోకి వెళ్ళి యెహోషువ అన్నాడు, శపించమైన దాన్ని ఏది తీసుకోవద్దు, అక్కడది మీరు ఏం ముట్టుకోవద్దు, అవన్నిటిని కూడా నాశనం చేయండి అన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా వారందరినీ కూడా నా కత్తివాత చేత సంహరించి ఆ దేశాన్ని వీళ్ళు ఆక్రమించుకున్నారు. అయితే రాహాబు వేశ్యకి ఇచ్చిన మాట ప్రకారంగా ఆ గృహంలో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఆమెను, ఆమె సహోదరులను, ఆమె తల్లిని, ఆమె తండ్రిని, ఆమె కలిగిన వారందరినీ వెలుపలికి తోడుకుని వచ్చింది. వాళ్ళకు మాత్రం ఏ మాట, ఎందుకంటే మొట్టమొదటిగా విశ్వసించింది ఆవిడే. యెరికో పట్టణంలో విశ్వసించిన ఆవిడలో మొట్టమొదటి విశ్వాసం కలిగినటువంటి వ్యక్తి. ఈరోజు నీ గ్రామంలో నువ్వే మొట్టమొదటి వ్యక్తివేమో, నీ గృహంలో నువ్వే ప్రథమ వ్యక్తివేమో. నిన్ను బట్టి నీ కుటుంబాన్ని రక్షించబడుతుంది, నిన్ను బట్టి నీ గ్రామం రక్షించబడుతుంది, నిన్ను బట్టి నీ ప్రాంతం రక్షించబడుతుంది, నిన్ను బట్టి నీ యొక్క నీ యొక్క వీధులన్నీ రక్షించబడుతూ ఉంటాయి. కాబట్టి నువ్వు ఒక్కడు త్యాగం చేసుకుని దేవుని కొరకు పరిశుద్ధంగా జీవించడానికి ప్రయత్నం చేస్తావు సహోదరుడా. ఈరోజు యెరికో గోడను కూల్చివేసి అవన్నింటినీ కూడా దేవుడు అప్పగించాడు. అవన్నింటినీ కూడా మరి ఇశ్రాయేలు ప్రజలకు అప్పగించాడు. దేవుడు నీకు కూడా ఎన్ని ఆటంకం, ఎన్ని యెరికో గోడలు లాంటి సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఆ సమస్యలన్నీ కూడా కేవలం స్తుతుల ద్వారానే ఏడు దినాల్లోగా నువ్వు ప్రార్థన చేసుకుని, ప్రార్థన పెట్టించుకొని నువ్వు స్తుతించగా దేవుడు గొప్ప అద్భుతములు నీ జీవితంలో కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. దాని కొరకు సిద్ధపడు సహోదరుడా, సహోదరి. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.